ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి సంబంధించి, అమ్మా నాన్నలకు సంబంధించి ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంటే బాగుంటుంది, ఎట్లా ఏంటి ఉన్న స్పందించండి, ఎట్లా ఉంది, ఎట్లా ఉంటే బాగుంటుంది?
అమ్మా నాన్నల గురించి ఖచ్చితంగా మంచిగా ఉండాలండి. అయితే నీరు పళ్ళ మెరుగు అని నీరెప్పుడు కిందికే వస్తుంది. మన అమ్మా నాన్న మనల్ని ఎంతో కష్టపడి వారికి ఉన్నటువంటి ప్రతి విషయాన్ని మన కోసమే వెచ్చించి మనల్ని ఒక స్థాయికి తీసుకొస్తారు. మనము ఒక స్థాయికి వచ్చిన తర్వాత వివాహము, భార్య, ఇటు భర్త, పిల్లలు, వీళ్ళందరితోటి మన కుటుంబం సాగిపోతుంది. ఇవాళ అందరినీ అనడానికి లేదండి, తల్లిదండ్రుల్ని నెత్తిన పెట్టుకుని చూసేటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. చాలా కుటుంబాలు మనం చూడడం జరిగింది. కాకపోతే ఇవాళ ఏమవుతుంది అని అంటే, మనమే పిల్లల్ని చదివిస్తున్నాము, మనమే పిల్లల్ని అమెరికా పంపిస్తున్నాము, వాడు అక్కడ బాగా సెటిల్ అయితే బాగుండని మనమే కోరుకుంటున్నాము. ఇలా కోరుకున్న రోజే మనకు ఒక విషయం అర్థం కావాలి. వాడు నేను పెద్దదాన్ని అయిపోయిన తర్వాత మాకు చేతగానప్పుడు అక్కడ ఉన్నటువంటి మొత్తాన్ని, వాడు ఇన్ని రోజులు కష్టపడి సంపాదించుకున్న మొత్తాన్ని అక్కడ వదిలేసి అమ్మా నాన్న కోసం వచ్చే అవకాశం ఉందా లేదా, అక్కడి నుంచి రాలేకపోయినా నేను ఇక్కడ ఏదైనా ఏర్పాటు చేసుకోవాలి, అంతే తప్ప పొద్దుస్తమానం వాళ్ళని మనం పరచడానికి చూడట్లేదు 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 చూడాలి, ఖచ్చితంగా చూడాలి. చూడకపోతే వాళ్ళు ఎక్కడ ఉంటారు? మనమే అమెరికా పంపి మనకు వృద్ధాప్యం వచ్చినాక వాళ్ళు రాలేదు అని అడిగితే అవకాశం ఉందా లేదా? అట్లనే బాధ్యత లేదా? బాధ్యత ఉంది. ప్రాక్టికల్గా ఉండండి అని అంటున్నాను. Be practical. వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటే కొన్ని కుటుంబాలు వెళ్ళవు, వాళ్ళు వచ్చి ఖచ్చితంగా ఇక్కడ ఉండాలంటారు, అవకాశాలు లేవు. పోనీ ఇక్కడ మన భారతదేశంలోనే ఉన్నవాళ్ళు, మన ఇంటి పక్కనే ఉన్నవాళ్ళు, మన ఇంట్లోనే అమ్మా నాన్నతో ఉన్నవాళ్ళు ఎలా ఉన్నారు? ఖచ్చితంగా బాధ్యతగానే ఉండాలి. సమస్తాన్ని వాళ్ళు మన కోసం చేసి ఖర్చు పెట్టి శక్తిని, వాళ్ళ వయస్సుని, వాళ్ళ సంపాదనని, వాళ్ళ ఆలోచనని మన చుట్టే ఉంచి మన భవిష్యత్తు కోసం వాళ్ళు వాళ్ళ జీవితాలని ధారపోస్తున్నటువంటి బ్రతుకులు అమ్మా నాన్నవి. వాళ్ళని కసురుకుంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, పెట్టకపోతే వాళ్ళు. ఈ మధ్య నేను ఒక వీడియో చూశాను, కడుపులో తంతున్నాడు ఒక కొడుకు, ఎగిరి అలా వెళ్ళిపోయి పడింది ఆవిడ. వాళ్ళకి ఏం చెప్పాలి, ఏం చెప్తే మారుతారు?
తల్లి ఆస్తి పంచివ్వలేదని కత్తితో పొడిచి చంపారు ఇంకొకళ్ళు.
కత్తితో పొడిచి చంపారు, అమ్మని మెడనులిమి చంపుతున్నారు. అసలు ఈ భావాలన్నీ ఎందుకు వస్తున్నాయి? తల్లిని చంపేంత కర్కశంగా బిడ్డడు ఎందుకు తయారవుతున్నాడు? ఏ సమస్య ఒకటే విషయంలో రాదమ్మ. కొన్నాళ్ల పాటు విషయాలు జరిగి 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 ఒక అకృత్యాన్ని చేయటానికి పాల్పడతాడు. చాలా చాలా అన్యాయం. మనం పెట్టలేకపోయినా పర్వాలేదు, వృద్ధాశ్రమాలు ఉన్నాయి, గవర్నమెంట్ వృద్ధాశ్రమాలు ఉన్నాయి, ఉచిత వృద్ధాశ్రమం, కనీసం అక్కడైనా చేర్చండి.
చూడవద్దు, నేను చూడను అనే మాట ఎవరూ అనవద్దు. ఎందుకంటే మనం బ్రతికున్నంత కాలం మన అమ్మా నాన్న మనతో ఉండరు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఒక గరిటెడు, ఒక చిటికెడు ఆయుష్ పెంచగలిగే శక్తి, తగ్గించగలిగే శక్తి ఈ భూమి మీద ఎవరికీ లేదు. వాళ్ళు ఉన్నంతసేపే వాళ్ళని నెత్తిన పెట్టుకోకపోయినా పర్వాలేదు, కనీసం కనీస అవసరాలు ఇచ్చి వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఒక్కొక్క చోట మనం చూస్తున్నాం, కోడలు ఒప్పుకోకపోతే కొడుకు ఏం చేయలేడు అంటున్నారు. దయచేసి కోడలు కొడుకు కాదు ఇక్కడ, వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా అత్తామామని చూడడానికి ఒకటై చూడాలి. వారిద్దరు ఒక మాటగా చేసుకుని తల్లిదండ్రిని అంటే ఆ కోడలు అత్తామామని చూసుకోవలసినటువంటి బాధ్యత. ఇంకొకటి చెప్తాను, చనిపోయిన తర్వాత ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తా నాన్న తాగండి అంటే రాడు. అమ్మ అన్నం పెట్టినా తింటావా అంటే అమ్మ రాదు. అమ్మ చనిపోయిన తర్వాత, నాన్న చనిపోయిన తర్వాత మన స్థాయికి తగ్గట్టుగా కార్యక్రమాలు చేస్తే అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఉన్నప్పుడు ఆ నోటికి అంత ముద్ద అందించండి. ఆ ముద్ద అందిస్తే చాలు వాళ్ళకి, మన జన్మలు తరించిపోతాం. వాళ్ళ కడుపు నింపడం కాదది, అది కనీస బాధ్యత. వృద్ధాశ్రమాలకి పంపించొద్దు, మనకు కలిగిందే పెడదాం, మనకు కలిగిందే చూద్దాం, ఇబ్బంది ఏం లేదు. అలా తప్పకుండా బాధ్యత. ఎందుకు చెప్తున్నాను అంటే చేయకుండా ఉండడానికి తొంభై తొమ్మిది కారణాలు మనకు కనపరచవచ్చు, కానీ చెయ్యడానికి ఒక్క మంచి మనసు చాలు. అమ్మ నేను కాకపోతే ఎవరు అనేటువంటి ఆ చిన్న ఆలోచన, ఆ చిన్న మాట వాళ్ళ జీవితాలను కడతీర్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా మనందరం కూడా తల్లిదండ్రుల పట్ల బాధ్యతగానే ఉండాలి అని కోరుకుంటున్నాను.